국민의이요 <susur> g <susur> <susur> Ini मजे ले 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 제 제일 수 제일 సంవత్సరం రెండు వేల ఇరవై ఆరు మొదలుకోవడానికంటే ముందే శ్రీమద్ కాదిరి నరసింహస్వామి దేవస్థానం వారి ఆధ్వర్యంలో రెండు వేల ఇరవై ఆరవ ఆంగ్ల సంవత్సరానికి గాను ఈ రోజున క్యాలెండర్ ఆవిష్కరణ జరగడం జరపడం జరిగింది ఈ సందర్భంగా ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రధానార్చకులకు కావచ్చు ఉప ప్రధానార్చకులకు కావచ్చు అదే రంగ ఆలయ కార్యనిర్వాహక కార్యదర్శి గారికి కావచ్చు కార్యనిర్వాహక అధికారి గారికి కావచ్చు ఇచ్చేసినటువంటి నాతోటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా అదే రంగ గ్రామస్తులందరికీ కూడా ఒక పది రోజుల ముందే నూతన సంవత్సర ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుతాను ఏదైతే కాద్రేశ్వరి సన్నిధిలో ఈ కార్యక్రమం జరుగుతుందో ఆ కాదరిస్సుడి ఆశీస్సులతో వచ్చే ప్రతిరోజు కూడా ఈ ప్రాంతమే కాదు అన్ని ప్రాంతాల్లో ప్రజలందరూ సుభిక్షించ సుభిక్షంగా ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాం ప్రత్యేకించి కదిరి క్షేత్రానికి అత్యంత వైభవకరమైనటువంటి సంవత్సరంగా పరిణమించాల ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం అని చెప్పేసి మనస్ఫూర్తిగా ఆ భగవంతుని కూడా కోరుకుంటాను ఆ ఆశీర్వాదం ఆయన ఆశీర్వాదం మేము చేసే ప్రతి కార్యక్రమంలో ఈ ప్రాంతాభివృద్ధికి పాటుపడేటువంటి ఆలోచన చేసే ప్రతి కార్యక్రమంలో ఆయన ఆశీస్సులు మాకు ఉండాలని చెప్పేసి ఆ భగవంతుని కృప మాతో ఉండాలని చెప్పేసి ప్రతి ఒక్కరి మీద ఆయన చల్లని చూపులు ప్రసారిపజేయాలని చెప్పేసి కూడా కోరుకుంటూ వచ్చే సంవత్సరం అనేది కదిరి ఋసిం ని దేవస్థానం కీర్తి ప్రతిష్టలు దశ దిశలా వ్యాపించే విధంగా మాకు అనుగ్రహం ఉండాలా ఆ రకమైనటువంటి సంవత్సరంగా మేము ఆలోచన చేసుకోవాలా ఆలోచనకు రూపకల్పన జరగాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలుపుతాం అంతేకాకుండా మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం వచ్చే రోజున ముప్పై తారీఖు ఇరవై తొమ్మిది రాత్రి ముప్పై తెల్లవారుజామున ముక్కోటి ఏకాదశి సందర్భంగా వైకుంఠ ఏకాదశి ఏర్పాట్లు అనేది అద్భుతంగా చేయాలని ఒక కృతనిశ్చయంతో చేస్తున్నాం గతంలో ఎప్పుడు లేనటువంటి విధంగా చేయాలనే ఆలోచనతోనే ముందుకు పోతున్నాం స్వామివారి అలంకరణ దగ్గర నుంచి పెట్టుకుంటే ప్రసాదాల వరకు అదే రంగా ఏర్పాట్ల వరకు అన్ని రకాలుగా పగడ్బందీగా ఆలోచన చేస్తున్నాం కాబట్టి భక్తాదులందరూ కూడా సుదీర్ఘ సుదీర్ఘమైనటువంటి ప్రాంతాలకు పోయి ఇబ్బంది పడకుండా ఈ ప్రాంతంలో కూడా రాష్ట్రంలోనే కాదు దేశంలోనే ప్రాశస్తమైనటువంటి కాద్రేశ్వరి కదిరి లక్ష్మి స్వామి దేవస్థానంలోనే ఆ రోజున మీరందరూ ఆహ్వానితులు అనేది గుర్తుపెట్టుకోండి ఎక్కడ కూడా మీరు ఉన్నాయి లేదంటే ఇంకో చోటికి పోయి ఉంటే బాగుంటుంది అనే ఆలోచన కాకుండా అత్యంత అద్భుతంగానే ఈ కార్యక్రమం ఏర్పాట్లు చేస్తాము మిమ్మల్ని నమ్మమని చెప్పేసి కూడా కోరుతా మళ్ళీ మళ్ళీ పిలుపునిస్తా జిల్లావాసులంతా జిల్లా వాసులంతా కూడా మా కాది కదిరికి రండి మా కాదేశుని దర్శించుకోండి ఆ రోజున వైకుంఠ ఏకాదశి రోజున మీరు ఏదైతే మోక్షాన్ని ఆశిస్తారో ఆ మోక్ష మార్గం ఏదైతే ఉత్తర గోపురం ఉందో ఆ గోపురం గుండా మీరు దేవుని దర్శించుకొని మీరు పునీతులు గమ్మని చెప్పేసి మనస్ఫూర్తిగా ఆహ్వానం పలుకుతున్నాం దేవస్థానం తరఫున